కొమరగిరి గ్రామంలో ఇళ్ల స్థలాల కొనుగోలులో భారీ కుంభకోణం జరిగిందని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత వైసీపీ ప్రభుత్వంలో పిఠాపురం నియోజకవర్గంలోని కొమరగిరి గ్రామంలో ఇళ్ల స్థలాల కోసం జరిగిన భూముల కొనుగోళ్లలో భారీ కుంభకోణం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయించాలని విజ్ఞప్తి చేశారు. కొమరగిరి లేఅవుట్లో స్థానిక మత్స్యకారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ యు కొత్తపల్లి మండలానికి చెందిన మత్స్యకారులు, మత్స్యకార నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పిఠాపురంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మతో కలిసి పిఠాపురం అంబేద్కర్ భవన్లో జరుగుతున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
అప్పటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మూడు వందల యాభై ఎకరాలు మా పిఠాపురం రైతులది తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అన్ని లేఅవుట్ల మీద, భూసేకరణ మీద ఎంక్వైరీ చేయమన్నారు. ఆ ఎంక్వైరీలో ఇది కూడా ఉంది. ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత పదమూడు వేల పట్టాలు వాళ్ళు, అందులో నాలుగు ఐదు వేల దగ్గర దగ్గర కట్టింది నాలుగు వందల ఇల్లే, మిగిలిన అన్నీ కూడా వాళ్ళకు నాలుగైదు వేలు ఇవ్వండి, కాకినాడ వాళ్ళకి వద్దని అనట్లేదు. మిగిలిన నాలుగైదు వేలు కూడా స్థానికులైన కొమరగిరి, మూలపేట, ఉప్పాడ, అమీనాబాదు, కొత్తపల్లి గ్రామస్తులో ఉన్న నిరుపేదలందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎంచేతంటే స్థానికులైన ఈ గ్రామాల్లో ఎవరికి ఒక పట్టా ఇవ్వలేదు. వీళ్ళు కాకినాడ తెచ్చుకున్నారు, భూమిలో స్కాములు చేసుకున్నారు, మట్టి తెచ్చుకున్నారు, మట్టి స్కామ్ చేశారు. ఆ వేళ ఇక్కడున్న వైసీపీ ఎమ్మెల్యే దద్దమ్మ అవడం వల్ల ఆయన కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి లేవట్టేసి కాకినాడ వాళ్ళకి ఇచ్చుకున్నారు. కాకినాడలో పోర్టు భూములు ఎన్ని వందల ఎకరాలు ఉంది, అక్కడ వేసుకోవచ్చు కదా. ఈవేళ రైతు భూమి ఏమైంది? తీసుకున్న భూమి ఈవేళ కోటి యాభై లక్షలైంది రైతు. రైతు ఎంత నష్టపోయాడు? మా పిఠాపురం రైతులు మూడు వందల యాభై కోట్ల దగ్గర దగ్గర లెక్కేసుకుంటే మూడు వందల కోట్ల రూపాయలు పిఠాపురం రైతుకు నష్టం. అలా పెరిగినాయి భూములు. ఏదేమైనా సరే స్థానికులు కొమరగిరి, ఉప్పాడ, మూలపేట, అమీనాబాదు, కొత్తపల్లికి సంబంధించిన పేదవాళ్ళందరికీ, ముఖ్యంగా మత్స్యకారులందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క హక్కు, మా నియోజకవర్గం భూమి, మా భూమి, మా భూమిలో ఎట్టి పరిస్థితుల్లోని నాలుగు వేల నుంచి ఐదు వేల పట్టాలు ఇచ్చి తీరవలసిందే అని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం. దీని మీద ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకుంది.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం మత్స్యకారులు సముద్రం వారిని బ్రతుకుతారు. వాళ్ళందరూ సముద్రంలో సముద్రం కోతకి, తుఫానుకి, వాయుగుండాలకి సముద్రంలో కలిసిపోతూ ఉంటే ఇల్లులు ఆ స్థానికులకి ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఎక్కడి నుంచో కాకినాడ వారికి మా నియోజకవర్గంలో కోమరగిరిలో లేఅవుట్ చేసిన స్థలాల్లో మూడు వేల మూడు పదమూడు వేల పట్టాలు అక్కడ మంజూరు చేశారు. కనీసం మాకు అక్కడ రెండు వేలు మూడు వేలు కూడా కేటాయించలేదు అప్పుడు. కానీ మేము ప్రతి ఒక్కరూ కూడా ఉప్పాడు నుంచి కోనపేట వరకు మత్స్యకారులు అందరూ కూడా దీని మీద చాలాసార్లు వినిపించుకున్నాం. మా ఆవేదన ఎవరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడైనా దయచేసి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు స్థానికంగా ఉన్న మత్స్యకారులను కాపాడి ఆ లేఅవుట్ చేసిన స్థలాల్లో నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఇప్పిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
కొమరగిరి గ్రామంలో సుమారుగా జగనన్న లేఅవుట్లు అని చెప్పేసి నాలుగు వేల ఎకరం నాలుగు వందల ఎకరం తీసుకోవడం జరిగింది ఇళ్ల స్థలాలకి. అక్కడ స్థానికులకు మానేసేసి ఎక్కడో కాకినాడ నుంచి బయట ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళకి, అది కూడా నిరుపేదలైన వాళ్ళు ఎవరూ లేరు అందులో, ఇంచుమించు చాలామంది అందరూ ధనికులే. వాళ్ళు ఈ రోజు అమ్మేసుకునే స్టేజ్కి కూడా వచ్చారు. పట్టాలు తీసుకోవడం, అమ్మేసుకోవడం, సంవత్సరం రెండు సంవత్సరాలు పోయిన తర్వాత ఆ స్టేజ్లో ఉంది. కానీ కొమరగిరి మెయిన్ విలేజ్లో, కొమరగిరి గ్రామంలో పదివేల జనాభా ఉన్న మేజర్ పంచాయతీ కొమరగిరి. అలాంటి మేజర్ పంచాయతీలో నూట అరవై పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్గా తీసుకున్నది నాలుగు వందల ఎకరం, అందులో నూట అరవై పట్టాలు ఇవ్వడం అంటే చాలా విచిత్రమైన అక్కడ పద్ధతి జరిగింది. అక్కడ ప్రత్యేకంగా వైఎస్ఆర్ ఆ కార్యకర్తలకే ఇచ్చుకోవడం జరిగింది తప్ప వేరే పార్టీలు ఎవరికి కూడా ఒక్క పట్టా ఇవ్వలేదని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకు.